Hi friends, welcome back to Manasa Recipes. Today tasty and yummy recipe వచ్చేసి ఉసిరికాయ ముక్కల పచ్చడి. ఉసిరికాయల్ని ఆయిల్లో డీప్ ఫ్రై చేయాల్సిన పని లేకుండా ఇలా పచ్చి ముక్కల పచ్చడి చేయండి, చాలా రుచిగా ఉంటుంది. ఈ ఉసిరికాయ ముక్కల పచ్చడి మీకు కూడా ఇలా పర్ఫెక్ట్గా రావాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. మరి ఇప్పుడు లేట్ చేయకుండా చాలా టేస్టీగా యమ్మీగా ఈ ఉసిరికాయ పచ్చి ముక్కల పచ్చడిని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం పదండి. దీన్ని చేసుకోవడానికి ముందుగా ఒక అర కేజీ ఉసిరికాయల్ని ఇలా నీట్గా శుభ్రం చేసి ఫ్యాన్ కింద ఆరబెట్టి ఇలా పొడిగుడ్డతో తుడుచుకొని వీటిని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. చూడండి, నేను ఇక్కడ ఉసిరికాయని ముక్కలు కట్ చేశాను కానీ గింజను తీసేయట్లే. ఒక్క ముక్కకైనా ఇలా ఉంచితే బాగుంటుంది కదా. పచ్చడి తినేటప్పుడు ఇలా ఒక్క ముక్కకైనా గింజతో పాటు కొరుక్కొని తింటే ఆ ఉసిరికాయ తిన్న ఫీలింగ్ ఉంటుందని చెప్పేసి ఇలానే ఉంచుతున్నాను. చూడండి, ఇప్పుడు వీటన్నింటిని ఇలా ఒక బౌల్లో వేసేసుకొని ఇలా ఒక ప్యాన్లోకి ఒక స్పూన్ మెంతులు, రెండు స్పూన్ల ఆవాలను వేసుకొని మంటని సిమ్లో పెట్టి మనకు మెంతులు ఎర్రబడి ఆవాలు ఇలా కొంచెం చిటపట్లాడేంత వరకు వేయించుకొని ఇవి కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసి ఈ పొడిని ఉసిరి ముక్కల్లో వేసుకొని దీనిలోకి నేను ఇక్కడ ఇలా ఒక పావు కప్పుతో రెండు కప్పుల కారంని, ఒక కప్పు సాల్ట్ని యాడ్ చేసుకుంటున్నాను. మీరు కాస్త ఊట ఎక్కువగా కావాలనుకుంటే ఇంకొక పావు కప్పు ఎక్కువగా అయినా యాడ్ చేసుకోవచ్చు. దీనిలోనే కొన్ని వెల్లుల్లి రెబ్బల్ని వేసుకొని దీన్నంతా కూడా బాగా కలిసేలాగా ఇలా మిక్స్ చేసుకొని దీనిలోకి తాలింపు కోసం ఇలా ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ అంటే ఒక పావు కేజీ ఆయిల్ని వేసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ ఇలా వేడయిన తర్వాత దీనిలోకి ఆవాలు, జీలకర్ర, అలాగే కొంచెం క్రష్ చేసిన ధనియాలని వేసుకొని ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకొని ఈ ఆవాలు బాగా చిటపటలాడిన తర్వాత దీనిలోకి కచ్చా పచ్చగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి ముద్దని వేసుకొని మంటని సిమ్లో పెట్టి ఈ వెల్లుల్లి మాడకుండా ఇది లేత గోధుమ రంగులోకి వచ్చే వరకు ఇలా ఫ్రై చేసుకొని ఇప్పుడు స్టవ్ ఆపేసి ఇది పూర్తిగా చల్లారిన తర్వాత ఈ తాలింపుని ఇలా ముక్కల్లోకి, ఉసిరికాయ ముక్కల్లోకి వేసేసుకొని దీన్నంతా కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా సింపుల్గా టేస్టీగా ఉసిరికాయ ముక్కల పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు లాస్ట్లో ఇలా ఒక పావు కప్పు నిమ్మరసంని, ఒక నాలుగు నిమ్మకాయల నుండి తీసిన రసంని యాడ్ చేసుకొని మరొకసారి ఇదంతా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుంటే మనకు చాలా టేస్టీగా ఉసిరికాయ పచ్చి ముక్కల పచ్చడి రెడీ అయిపోతుంది. చూడండి, దీన్నంతా కూడా ఇలా బాగా కలిసేలాగా మిక్స్ చేసి దీనిపై మూత పెట్టి ఒక రోజంతా పక్కన పెట్టేయండి. నెక్స్ట్ డే కల్లా మనకిది ఊట బాగా ఊరి ఆయిల్ ఇలా పైన పేరుకుంటుంది. చూసారు కదా, మనకు ఉసిరికాయ పచ్చి ముక్కల పచ్చడి ఎంత బాగుందో కదా, చూస్తూ ఉంటేనే తినాలనిపిస్తుంది కదా. ఇలా సింపుల్గా టేస్టీగా ఉసిరికాయ పచ్చి ముక్కల పచ్చడిని మీరు కూడా ఒకసారి ఇలా తప్పకుండా ట్రై చేయండి. ఈ పచ్చడిని గాజు సీసాలో స్టోర్ చేసుకునే ముందు సాల్ట్ని చెక్ చేసుకొని అడ్జస్ట్ చేసుకోండి. సాల్ట్ ఏమాత్రం తక్కువగా ఉన్నా పచ్చడి పాడైపోతుంది. అలాగే పచ్చడిలో ఆయిల్ కూడా ఇలా పైన పేరుకోవాలి. చూడండి, ఇలా ఆయిల్ పైన పేరుకుంటే మనకు పచ్చడి కూడా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇలా మనకు చాలా టేస్టీగా సింపుల్గా ఉసిరికాయ పచ్చి ముక్కల పచ్చడి రెడీ అయిపోయింది.
మరి మీకు.
కూడా నచ్చిందా? అయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం మానస రెసిపీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి దాని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thank you thank you for watching my video.